ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఆరో రోజు పరస్పర దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా నెతన్యాహు సర్కార్ చేసిన దాడుల్లో టెహ్రాన్లోని కీలక ప్రాంతాలు దెబ్బతిన్నాయి. ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్లో 585 మంది మృతి చెందారని, 1326 మంది గాయపడ్డారని హక్కుల సంఘాలు తెలిపాయి. లొంగిపోవాలని ఇరాన్కు ట్రంప్ చేసిన హెచ్చరికల నేపథ్యంలో యుద్ధం మొదలైందంటూ సుప్రీం లీడర్ ఖమేనీ పోస్ట్ చేయడం ఉద్రిక్తతలను మరింత పెంచుతోంది. పశ్చిమాసియా రగులుతూనే ఉంది. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య పరస్పర దాడులు ఏమాత్రం ఆగడం లేదు. ఇరాన్లో సైనిక స్థావరాలు, చమురు క్షేత్రాలు, అణుశుద్ధి కేంద్రాల లక్ష్యంగా ఇజ్రాయెల్ భీకర దాడులు చేసింది. ఈ దాడులతో టెహ్రాన్లోని పలు కీలక ప్రాంతాలు ధ్వంసమయ్యాయి. ఇజ్రాయెల్ తాజా దాడుల్లో ఇరాన్లో 585 మంది మృతి చెందినట్లు మానవ హక్కుల సంఘాలు తెలిపాయి. 1326 మంది గాయపడినట్లు వివరించాయి. మృతుల్లో 239 మంది టెహ్రాన్ పౌరులు, 126 మంది భద్రతా సిబ్బంది ఉన్నట్లు సమాచారం. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. యుద్ధం తీవ్రమైన నేపథ్యంలో వేల సంఖ్యలో ప్రజలు టెహ్రాన్ను వీడి సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నారు. తమపై దాడులు చేస్తున్న ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రతిదాడులు చేస్తోంది. ఎదురుదెబ్బలు తగులుతున్నప్పటికీ క్షిపణులతో విరుచుకుపడుతోంది. బుధవారం తెల్లవారుజామున టెల్ అవీవ్లో పేలుళ్లు సంభవించాయి. అనేక ప్రాంతాల్లో సైరన్లు మోగాయి. ఇజ్రాయెల్పై హైపర్సోనిక్ క్షిపణిని ప్రయోగించినట్లు ఇరాన్ వెల్లడించింది. ఈ దాడుల నేపథ్యంలో Iran supreme leader Ayatollah Ali ఖమేనీని హతమారిస్తేనే యుద్ధం ముగుస్తుందని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు వ్యాఖ్యానించారు. అలా చేస్తే సంఘర్షణ మరింత పెరగదని, యుద్ధం ముగుస్తుందని అన్నారు. తాజాగా ఇరాన్ను ట్రంప్ హెచ్చరించారు. ఆ దేశ సుప్రీం లీడర్ ఖమేనీ ఎక్కడ దాక్కున్నారో తమకు తెలుసునని, కానీ ఇప్పట్లో ఆయన్ను చంపే ఆలోచన లేదన్నారు. దీంతో ఆ ఆగ్రహానికి గురైన ఖమేనీ యుద్ధం మొదలైంది అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఖడ్గం పట్టుకొని కోట గేటు వద్ద ఓ వ్యక్తి ఉన్న ఫోటోను పోస్టుకు జత చేశారు. కోటపై నిప్పుల వర్షం కురుస్తున్నట్లుగా ఆ చిత్రంలో ఉంది. 7వ శతాబ్దంలో యూదుల పట్టణమైన ఖైబర్ షియా ఇస్లాం మొదటి ఇమాం యుద్ధం చేసి విజయం సాధించారు. నాటి ఘటనను గుర్తు చేస్తూ ఖమేనీ ఈ పోస్టు పెట్టినట్లు టైమ్స్ ఆఫ్ ఇజ్రాయెల్ పేర్కొంది. ఆ తర్వాత కాసేపటికే ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ మరో పోస్టు చేశారు. బలంగా ప్రతిస్పందిస్తామని, ఎవరిపైనా దయ చూపేది లేదని అందులో రాసుకొచ్చారు.